హలో అండి అందరికీ welcome to our channel. First time channel చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ బటన్ మీద క్లిక్ అయితే చేయండి. ఈ బ్యూటిఫుల్ బేబీ శాండిల్స్ అనేవి meesho నుంచి తీసుకున్నాను. చాలా బాగున్నాయి, చూడ్డానికి కూడా చాలా క్యూట్గా అయితే కనిపిస్తున్నాయి కదా. ఇవి చాలా తక్కువ ప్రైస్కి అయితే నేను meesho నుంచి అయితే ఆర్డర్ చేశాను. వీటి లింక్స్, వీటి కోడ్ అనేవి నేను కమ్యూనిటీలో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇవైతే మనకి బేబీ పింక్ అలాగే స్కై కలర్లో అయితే వచ్చాయి. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి meeshoలోని. నాకైతే ఇది డ్రెస్కి అయితే సెట్ అవుద్దని చెప్పి అయితే తీసుకున్నాను. ఇవైతే టామ్ ఫ్లేవర్ అయితే వచ్చింది. ఇవేంటంటే మనకి నడుస్తున్నప్పుడు సౌండ్ అయితే వస్తాయి కదా, ఆ సౌండ్ అయితే శాండిల్స్ చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. వీడియో ఎండింగ్లో చెప్తాను దీని కాస్ట్ ఎంత అనేది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదైతే ఫుల్ రబ్బర్ టైప్ లాగా అయితే ఉంది. సో మనం దీన్ని ఎన్నిసార్లు వాష్ చేసినా నో ప్రాబ్లం. ఇవి నాకు 120 రూపీస్కి అయితే వచ్చాయి. కోడ్స్ అలాగే దీని లింక్స్ అనేవి కమ్యూనిటీలో ఉన్నాయి, సార్ చెక్ చేయండి. వీడియో నచ్చితే like and share, subscribe please.